నమస్కారం. శ్రీ Sada News Yadadri ప్రేక్షకులకు శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాశుభ ఫలితములు, మీ రాశి వారికి రాజపూజ్యములు, ఆదాయ వ్యయముల వివరణ. వృషభ రాశి వారు. వృషభ రాశి వారు కృత్తికా నక్షత్రం 3 పాదములు, రోహిణి నక్షత్రం 4 పాదములు, మృగశిర నక్షత్రం 2 పాదములు కలిపి వృషభ రాశి అవుతుంది. ఈ వృషభ రాశి వారికి గురువు 11వ స్థానంలో ఉన్నాడు. శని 11వ స్థానంలో ఉన్నాడు. గురువు 15 మే నుండి 2వ స్థానానికి వస్తున్నాడు. మరియు అక్టోబర్ 19 నుంచి 3వ స్థానంలో, తిరిగి డిసెంబర్ 5వ తేదీ నుండి 2వ స్థానానికి వస్తున్నాడు. ఈ వృషభ రాశి వారికి 11 ఆదాయం, 5 వ్యయం, రాజపూజ్యం 1, అగౌరవం 3. ఈ విధంగా ఉన్న కారణం చేత అంటే వృషభ రాశి వారికి గురు ప్రభావం అనుకూలంగా ఉంది, శని ప్రభావం అనుకూలంగా ఉంది, రాహుకేతువుల యొక్క ప్రభావం అనుకూలంగా ఉంది. అన్ని గ్రహ అనుకూల ప్రభావం చేత ఈ యొక్క వృషభ రాశి వారు చాలా అనుకూలంగా ఈ సంవత్సరం అంతా కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పొందేటువంటి అవకాశం ఉంది. విద్యార్థుల విద్యను బాగా ఉత్తీర్ణతను, పరీక్షల్లో ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు చాలా రాబడిని పొందేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులు ఉన్నత పదవులను పొందేటువంటి అవకాశం ఉంది. వృషభ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకున్నా నిత్యం వారు వారు గురు ఉపదేశ మంత్రాలు, తర్వాత నిత్యం వారు చేసుకునేటువంటి పూజలు అవి మాత్రం చక్కగా చేసుకుంటూ దైవ సేవ అంటే విశేషమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నప్పుడు ప్రాపంచికంగా అర్థాన్ని, భగవత్పరంగా పరమార్థాన్ని సాధించేటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది కాబట్టి ప్రపంచ పరమార్థ సేవను పెంచుకునేటువంటి అవకాశం ఈ వృషభ రాశి వారికి బాగుంది. అంటే ఈ సంవత్సరం అంతా విశేషమైనటువంటి శుభ ఫలితాలు, అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. అన్ని రంగాల్లో పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉన్నది. ఇక అద్భుతంగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఉండబోతాయి ఈ సంవత్సరం అంతా కూడా.
Like and subscribe. Like and subscribe.